హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాజంలో మనకున్న దరిద్రమైన అలవాటు ఏంటంటే కనుక, సో మనల్ని వద్దనుకున్న వాళ్ళని, మనల్ని చీకొడుతున్న వాళ్ళని వాళ్ళ చుట్టూడే తిరగడం అనమాట. మనకున్న పెద్ద దరిద్రమైన అలవాటు అదే అండి. ముందుగా మీరు వద్దనుకున్న వాళ్ళు అంటే మీతో ఎలా బిహేవ్ చేస్తున్నా ఏంటి, మీరు వద్దుని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా తిరిగి మీ దగ్గరికి రావాలంటే మీరు ఎలా బిహేవ్ చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. నిజంగా ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతూ ఉంటుందండి. ఇలాంటి వీడియోస్ కూడా సపోర్ట్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా మంచి మంచిగా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. సో మీకు మన ఛానల్లో యూస్ఫుల్గా ఉన్నటువంటి కంటెంట్ని మ్యాక్సిమం ఇవ్వడానికి ట్రై చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాతో మాట్లాడాలనుకుంటే కాల్ ఫర్ యాప్ డౌన్లోడ్ చేసుకుని అండ్ నా I D Raji double one double two at the rate of C M four అనమాట. ఐడికి కాల్ చేస్తే కనుక నాదైతే మాట్లాడచ్చు. డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. నెంబర్ వన్ ఏంటంటే, మీరు వద్దని వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి మీ దగ్గరికి రావాలి, మీ మీరు చెప్పినట్టే వినాలి, మీకోసం పడి చావాలి అంటే నెంబర్ వన్ మీరు చేయవలసిన పని ఏంటంటే, వాళ్ళు విచ్చలవిడిగా మిమ్మల్ని తిడుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, మిమ్మల్ని ఎలా పడితే అలా అంటూ ఉంటారు, చెడు చెడుగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు మాట్లాడే ప్రతి మాటకి కూడా మీరు ఆన్సర్ ఇవ్వకండి, రిప్లై ఇవ్వకండి, స్పందించకండి. నా వరకు నేను కరెక్ట్గా ఉన్నాను, నువ్వెన్నైనా అనుకో, అనుకున్నవన్నీ నీకే అని వదిలేసి సైలెంట్గా మీ పని మీరు చూసుకోండి. అలా అని మరీ మీరు తప్పు చేసినప్పుడు కూడా వాళ్ళు తిడుతూ ఉంటే సైలెంట్గా ఉండి అంటే ఏది పట్టినట్టు ఉంటే ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళు కూడా కోపం వస్తుంది, అది ఇంకొక విధంగా దారితీస్తుంది. అలా కాకుండా మీరు తప్పు చేయనప్పుడు వాళ్ళు మాటలు అంటూ ఉంటే మీరు అనుకోవచ్చు, తప్పు చేయనప్పుడు మనం ఎందుకు మాటలు పడాలి. కొంతమంది తక్కువగా చూసేవాళ్ళు కానీ, మీరంటే అసలు రెస్పెక్ట్ లేకుండా, మీరంటే ఇష్టం లేకుండా మిమ్మల్ని వదిలించుకోవాలని కానీ, లేకపోతే మీ పైన పెత్తనం చలాయించాలి, వాళ్ళు చెప్పినట్టే వినాలి, వాళ్ళ కింద మీరు కాళ్ళ కింద ఉండాలి, ఇలా అనుకునే వాళ్ళు ఏంటంటే ఎలా పడితే అలా మాట్లాడేస్తూ ఉంటారు, ఎలా పడితే అలా ఉంటారు. మాటకు ముందు ఏంటంటే మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను అంటూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే ఎక్కడికి ఎక్కడ ఇష్టం వస్తే అక్కడికి వెళ్ళండి, మీరు ఎక్కడికి ఉన్నా అంటే నువ్వు ఎక్కడ ఇష్టం వస్తే అక్కడికి వెళ్ళు, నువ్వు ఎన్ని రోజులు ఉంటావా ఉండు, ఎన్ని రోజులు హ్యాపీగా ఉంటావో వెళ్ళి ఉండేసిరా అని ఫ్రీగా వదిలేయండి. అప్పుడు కాక మీ వాల్యూ వాళ్ళకైతే అర్థం కాదు. అండ్ ఇంకొకటి ఏంటంటే కనుక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఇంపార్టెంట్. మిమ్మల్ని మీకు రెస్పెక్ట్ అనేది చాలా ఇచ్చుకోవాలి. అవును, నేను నేను గర్వంగా ఫీల్ అవ్వాలి. నిజమే అండి, ఎవరు కూడా ఒక రూపాయి ఫ్రీగా ఎవరికి ఇవ్వరు కదా, వాళ్ళు కష్టపడి సంపాదించుకున్నదే కదా వాళ్ళు తింటారు, ఎవరు ఇవ్వరు కదా. ఇచ్చిన తిరిగి వాళ్ళకి ఇంట్రెస్ట్ పే చేస్తూ ఉన్నాం కదా. కాబట్టి గర్వంగా బతకడం, సెల్ఫ్ రెఫ్ రెస్పెక్ట్గా బతకడం అనేది నేర్చుకోవాలన్నమాట. వాళ్ళు ఆ పదే పదే అంటున్నారు కదా అని దానికి తిరిగి రియాక్ట్ అవ్వడం కానీ, లేదా అనిన మాటకి పదిసార్లు ఇంకొక మాట అనడం కానీ, ఇలా వాళ్ళు చేసేదానికి స్పందనకి ప్రతిస్పందన ఇస్తే ఏమవుతుందంటే అది ఎక్కువైపోతుంది, ఇంకా మీరు చులకనైపోయి ఇంకా దిగజారిపోయే పరిస్థితి వస్తుందన్నమాట. కాబట్టి కుక్క మొరుగుతుంది అన్నట్టుగా ఎన్ని మాట్లాడినా సైలెంట్ అయిపోండి, ఎన్ని అంటారో అనని అని వదిలేయండి. అలా వదిలేయడం వల్ల ఏంటంటే తిరిగి వాళ్ళే మీ దగ్గరకు రావడం అయితే జరుగుతుంది. ఇది చాలామందికి వాళ్ళ లైఫ్లో మంచిగా ఎఫెక్ట్ అయ్యేటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. అంతేకాకుండా అంటూ ఉన్నారు కదా అని ప్రతి మాటికి స్పందించారనుకోండి, దానివల్ల ఏమవుతుందంటే ఇంకా గొడవలు అవ్వడమే కాకుండా అసలు మీ స్థాయి పడిపోతుంది. సో ఎప్పుడు కూడా మౌనం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది చెప్తూ ఉంటారు కదా. కాబట్టి ఒక్కసారి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు కానీ, మిమ్మల్ని చులకనగా చూస్తున్నప్పుడు కానీ, మిమ్మల్ని కేర్ చేయనప్పుడు కానీ, మీరంటే అస్సలు రెస్పెక్ట్ ఇవ్వనప్పుడు కానీ, మీరు ఏంటంటే సైలెంట్గా ఉండి చూడండి. అసలు దేనికి ప్రతిస్పందన చేయకండి. అలా చేయకపోవడం వల్ల ఏంటంటే వాళ్ళకే ఆలోచన వస్తుందన్నమాట. అరే నేను తప్పుగా మాట్లాడుతున్నానా, నేను తప్పుగా తిడుతున్నానా, అతను సైలెంట్ అయిపోయాడే. ఒక్కసారి మీ తప్పు లేకపోయినా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నా సరే వాళ్ళే తిరిగి మీ దగ్గరకు వచ్చి సారీ చెప్తూ ఉంటారనమాట. ఇలా వాళ్ళలోనే చేంజ్ వచ్చి మీ వరకు రావాలి. సో మీ చుట్టూ తిరగాలి అంటే నేను చెప్పేది ఇది, ఇది ట్రై చేయండి, తప్పకుండా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. Thank you for watching this video. Take care. Bye.